giddalur నియోజకవర్గంలో వైసీపీ నియోజకవర్గ స్థాయి నాయకుల్లో విభేదాలు మరోసారి బయటపడ్డాయి. అది కూడా సాక్షాత్తు ఒంగోలు పార్లమెంట్ సభ్యుడు yv subbareddy ఎదుటే సవాళ్లు ప్రతి సవాళ్లు ఇరు వర్గాల నాయకులు ఎదుర్కొన్నారు. giddalur లో Manoj charitable trust chairman Y C P నాయకులు కామూరి రమణారెడ్డి ఐదు రూపాయలకే రాజన్న భోజనశాలను ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఆ భోజనశాలను ప్రారంభించటానికి ఒంగోలు ఎంపీ yv subbareddy వచ్చారు. ముందుగా giddalur లోని రాచర్లగేట్ సెంటర్లో ఏర్పాటు చేసిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేయటానికి yv subbareddy స్టేజ్ ఎక్కగా అక్కడకు giddalur నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ iv రెడ్డిని రాణించకుండా కామూరి రమణారెడ్డి వర్గీయులు అడ్డుకున్నారు. వైవీనే కలుగ చేసుకుని iv రెడ్డిని పైకి పిలిపించారు. ఇటు iv reddy అటు కామూరి రమణారెడ్డి వర్గీయులు పోటాపోటీగా నినాదాలు చేశారు. అనంతరం భోజనశాలను ప్రారంభించడానికి వెళ్లిన వైవి వెంట iv reddy వెళ్ళగా అక్కడ చుక్కెదురయ్యింది. సభా కార్యక్రమంలోకి iv రెడ్డిని కామూరి రమణారెడ్డి వర్గీయులు రానివ్వకపోవటంతో ఇరు వర్గాలు తోసుకుంటూ వాగ్వివాదానికి దిగారు. ఎంపీ వైవి కలుగ చేసుకుని ఇరువురి నాయకులకు సర్ది చెప్పటానికి ప్రయత్నించినా వినకపోవటంతో yv subbareddy సభా ప్రాంగణం నుండి అసహనంతో అర్ధాంతరంగా వెళ్లిపోయారు. ఎంపీ ఎదుటే నియోజకవర్గ నాయకులు తారాస్థాయిలో రెచ్చిపోవటం, వీధిన పడడంతో పోలీస్ అధికారులు కలుగ చేసుకొని ఇరు వర్గాలను చెదరగొట్టడం వంటి పరిణామాలు చూస్తూ ఉంటే ఈ వర్గపోరు ఎందాకా పోతుందో చూడాలి. ఇక ఇరు వర్గాలు ఘర్షణ పడటంతో ఇటు iv reddy వర్గం అటు కామూరి రమణారెడ్డి వర్గం వారిపై giddalur ci Sriram బైండోవర్ కేసులు నమోదు చేశారు.
News encounter YouTube ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే గంట సింబల్ మీద ప్రెస్ చేయండి.